బామ్మగారు, నన్ను క్షమించండి. అసలు ఏమైందంటే,
నోర్మై! ఏం మాట్లాడుకో, నువ్వు ఇంకేం మాట్లాడుకో. అసలు దాంపత్య వ్రతం అంటే ఏమిటో, అదెంత పవిత్రమైందో తెలుసా నీకు? ఛీ! అసలు నీ దృష్టిలో మన ఆచారాలకు సంప్రదాయాలకు కాస్తైనా విలువ ఉందా లేదా? మీ చేత దాంపత్య వ్రతం చేయించి మిమ్మల్ని సంతోషంగా సాగనంపాలనుకున్నాను నేను. అలా చేస్తానని నా కోడలికి కూడా మాటిచ్చాను. ఇప్పుడు తను ఫోన్ చేస్తే నేనేం చెప్పాలి సమాధానం చెప్పు.
బామ్మగారు, నేను పూర్తి భక్తి శ్రద్ధలతోనే ఈ వ్రతం చేయాలి అనుకున్నాను. కానీ ఎవరో రాహుల్ బాబుని తుపాకీతో.
చాలా ఆపభి. నీ కట్టు కథలు నాటకాలు నా దగ్గర కాకుండా మా నాన్నమ్మ దగ్గర కూడా మొదలు పెట్టావా? నీ తప్పుల్ని అబద్ధాల్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా ఎన్ని కొత్త అబద్ధాలు ఆడతావు? నానమ్మ, నేనెందుకు సంతోషంగా లేనో ఇప్పటికైనా నీకు అర్థమైందా? తను నా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. తనని నమ్మిన ప్రతిసారి నాకు నమ్మక ద్రోహమే ఎదురైంది.
రాహుల్ బాబు, నేను ఎందుకు ఇలా చేశానో సంజాయిషి చెప్పుకునే అవకాశమైనా ఇవ్వండి.
ఏం చెప్తావు? నీకు నిజంగా భార్యాభర్తల సంబంధం మీద నమ్మకం ఉంటే ప్రాణం పోయినా సరే ఈ వ్రతానికి ఆటంకం కలిగించేదానివి కాదు. చివరి నిమిషంలో ఇలా వ్రతం చెడగొట్టి ముత్తైదువులందరినీ అవమానించావు, నన్ను కూడా బాధ పెట్టావు.
బామ్మగారు, నేను కావాలని ఏదీ చేయలేదు అండి.
ఇంకేం మాట్లాడుకో, నాకు నీ మొహం కూడా చూడాలనిపించడం లేదు.
బామ్మగారు, మీ కాళ్ళు పట్టుకుంటానండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి.
చేసిన డ్రామా చాలభి. నీ వల్ల ఈరోజు నలుగురిలో మా నానమ్మకి అవమానం జరిగింది. నువ్వింకా ఇక్కడే ఉంటే మా కుటుంబ పరువు మొత్తం పోతుంది. పద.
అది కాదండి.
అభి, వ్రతం జరిగి నా మనసు మారకపోయినా, వ్రతం ఆగిపోయినా నా నుంచి శాశ్వతంగా విడిపోతానని ఒప్పుకున్నావు కదా. ఆ దేవుడే మన బంధానికి ఒక ముగింపు పలికాడు. అది కూడా నీ ద్వారానే. పద.
రాహుల్ బాబు, నా మాట వినండి. రాహుల్ బాబు.
హా, అభి ఎందుకిలా చేసిందో తెలీదు కాని నేననుకున్నట్టే వ్రతమైతే ఆగిపోయింది. ఇంకా అభి రాహుల్లు శాశ్వతంగా విడిపోవటం ఖాయం. Finally I did it. ఇప్పుడు వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోతాను.